News ten ప్రేక్షకులకి స్వాగతం. Oxford international school ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం. mulakalacheruvu Vinayak నగర్లోని Oxford international school ఆధ్వర్యంలో శనివారం ఉచితంగా వైద్య శిబిరం జరిగింది. బెంగళూరుకి చెందిన వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య నిపుణులు రోగులకు పరీక్షించారు. Oxford international school correspondent Sanath Kumar రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ శిబిరంలో గుండె, కిడ్నీ, షుగర్, బీపీ తదితర వ్యాధులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. సుమారు ఐదు వందల మంది దాకా రోగులు వైద్య శిబిరానికి హాజరై పరీక్షలు చేసుకున్నారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది.
విద్యార్థి తల్లిదండ్రులకు, ప్రజలకు నమస్కారం అండి. ఈరోజు మన ఆక్స్ఫోర్డ్ స్కూల్ నందు ఉచిత మెగా శిబిరాన్ని ప్రారంభించామండి. ఈ బెంగళూరు బెంగళూరు నుంచి వైదేహి సూపర్ హాస్పిటల్ వాళ్ళు మన ఆక్స్ఫోర్డ్ స్కూల్ నందు ఉచిత మెగా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ మన ఏ ఆ, అనారోగ్యంగా ఉన్న మన ప్రజలకి ఇక్కడ కొన్ని సేవా కార్యక్రమాలని హెల్త్ పరంగా ఆ, మంచిగా హెల్త్ విధంగా ఒక శ- మెగా శిబిరాన్ని రూపొందించాము. ఇక్కడ వాళ్ళ వాళ్ళ ఇక్కడ మన ప్రజలకు హెల్త్ హెల్త్ విషయాలు అన్నీ, మనం హెల్త్ పరంగా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అన్నీ చెక్ చేసి అన్ని మందుల సభ మందుల సౌకర్యాలు కల్పించారు. ఈసీజీ అండ్ డా గుండెకి సంబంధించి కొన్ని సౌక ఆ, కొన్ని ప్ర- ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈసీజీ కానీ ఎక్కువ కానీ మన ఇక్కడ సేవ కా- మన టెస్టులు అన్నీ ఇది చేసి ప్ర- ప్రతి ఒక్కటి ఆ సౌకర్యాలని ఇది చేసి హెల్త్ హెల్త్ విధంగా మనము ఆ, ప్రతి ఒక్క ఇంకా ముందుకు తీసుకెళ్తాము. ఇలాంటి కా ఇది- ఇలాంటి సేవా కార్యక్రమాలని ఆ, మన పట్టణ ప్రజల కోసము, గ్రామ ప్రజల కోసము ముందు ముందుకు ఇంకా సేవా కార్యక్రమాలను ఇంకా ఆ, కొనసాగిస్తాము. జై హింద్, జై భారత్.
ఇది వైదేహి హాస్పిటల్ నుంచి వచ్చున్నాము, బెంగళూరు నుంచి. ఇక్కడ general free check general checkup చేస్తున్నాం అందరికీ. ఆ, మొత్తం వేరియస్ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చున్నాం. Orthopedics orthopedics, E N T, pediatrics, O B G, general medicine, మొత్తం అన్ అందరు పేషెంట్స్ అందరినీ డీటెయిల్గా ఎవాల్యుయేట్ చేసి ఫర్దర్ ఏమైనా ఫర్దర్ హయ్యర్ సెంటర్ నెసెసిటీ ఉంటే అక్కడికి తీసుకెళ్ళి ఫర్దర్ ట్రీట్మెంట్కి కూడా అడ్వైస్ చేస్తున్నాము. ఇక్కడే చాలామంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆ ట్రీట్మెంట్ ప్రోగ్రెస్, డిసీజ్ ప్రోగ్రెషన్ అంతా చెక్ చేసి ఆ, దాన్ని ఎవాల్యుయేట్ చేస్తున్నాం.
అవసరమైతే మనం ఆరోగ్యశ్రీ కింద చేస్తాం.
ఇంకా ఫర్దర్ ట్రీట్మెంట్ ఏమైనా కావాలి అంటే ఆరోగ్యశ్రీ త్రూ మేము ఫర్దర్ ట్రీట్మెంట్ చేస్తాం.
ఈ ఆక్స్ఫోర్డ్ స్కూల్ నందు
ఇక్కడ
మేనేజ్మెంట్.
ఆక్స్ఫర్డ్ స్కూల్ నుంచి ఆక్ చాలా సపోర్ట్ ఉంది. మొత్తం అందరు అంతా అరేంజ్మెంట్ అంతా బాగా చేస్తున్నారు.